ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్గా రూపుదిద్దుకుంటూ అనేక రకాల పెట్టుబడులతో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. నూతన ప్రభుత్వ నిర్ణయాలు రియల్ రంగానికి అనుకూలంగా ఉండడంతో వాణిజ్య రాజధానిగా పేరొందిన vijayawada నగరం అభివృద్ధి పథంలో దూసుకుపోతోంది. స్థిరాస్తి రంగం ఆశాజనకంగా ఉండడంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati పరిసర ప్రాంతాలలో అనేక రకాల వెంచర్లు వెలిశాయి. ముఖ్యంగా vijayawadaలో గల SRK Township వారి sreecity ventures SRK Township అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. vijayawadaలో పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్లో నగరానికి చేరువలో నివాసయోగ్యమైన ప్రాంతాలలో ప్రజల అవసరాలు, సౌకర్యాలు, ఆరోగ్యంపై అధిక ప్రాధాన్యతతో వెంచర్లు చేపట్టి విజయవంతంగా పూర్తి చేయడంలో ఎస్ఆర్కే బ్రాండ్ ప్రజల మదిలో నిలిచిపోయింది. ఎక్కువగా రిపీటెడ్ కస్టమర్లు వీరికి ఉండడంతో SRK Township వారి sreecity వెంచర్లు ప్రారంభం నుండే కొనుగోళ్లు మొదలవుతాయి.
పేరు రవి. మేము ఫస్ట్ గోశాలలో తీసుకున్నాం సైటు. అక్కడ అసలు సంవత్సరంన్నరకి అసలు ఊరిలాగా అయిపోయింది. అది అసలు ఇంత త్వరగా అవుద్దా, రియలే మామూలుగా ప్లాట్లు వేసేయని మేము చూశాను. తర్వాత ఇక్కడ వేస్తున్నారని చూసి ఇక్కడికి వచ్చి ఇక్కడ చూసి ఇంకా ఈ సంస్థకి కంపల్సరీ తీసుకోవాలి, మనం అవసరం ఇల్లు కట్టుకుందాం అని వచ్చాను. ఇది తీసుకున్నా. ఇక్కడ కూడా బాగానే ఉంది. 6 నెలల్లోనే బాగా వర్క్ చాలా బాగా చేశారు. ఇందులోనే ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాను. సిటీకి దగ్గర, ఇంకా అసలు భయం అవసరం లేదు.
SRK Township వారి sree city kubera, నమ్మకం నిరంతరం.
నమ్మకం నిరంతరం.
2014లో ప్రారంభించబడిన ఈ సంస్థ నేటికి 20 వెంచర్లను విజయవంతంగా పూర్తి చేయగలిగింది. ఈ విజయానికి మూలం SRK Township వారి sreecity వెంచర్స్ వ్యవస్థాపకులు ఎండి శ్రీ మందలపు హనుమంతరావు. వీరు సాధారణ కుటుంబంలో guntur జిల్లా గ్రామీణ వాతావరణంలో పుట్టి పెరిగి సాధారణ విద్యాభ్యాసం చేసి స్వయంగా వ్యవసాయం చేసి తర్వాత ఎల్ఐసి ఏజెంటుగా ప్రజలతో మమేకమై 10 సంవత్సరాలు పనిచేశారు. ఏజెంటుగా ఉన్న సమయంలో ప్రజల అవసరాలు, ఆకాంక్షల్ని గుర్తించి సామాన్య ప్రజలకు ఏదైనా ఉపయోగకరమైన, అభివృద్ధికి తోడ్పడే పని చేపట్టాలనే సదుద్దేశంతో gunturలో సాధారణంగా చిన్న real estate కంపెనీని ప్రారంభించి చిన్న చిన్న వెంచర్లతో నేటికి 20కి పైగా అద్భుతమైన వెంచర్లను guntur, amaravati, vijayawada పరిసర ప్రాంతాల్లో విజయవంతంగా పూర్తి చేసిన SRK Township వారి sreecity వెంచర్స్ని ఒక బ్రాండ్గా నిలబెట్టిన ఘనత మందలపు హనుమంతరావు గారికే దక్కుతుంది.
sreecity కుబేరాలో ప్లాట్ 28 తీసుకున్నాం. సో మేము తీసుకున్న ఎక్స్పీరియన్స్ నుంచి మా రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. సో చాలా స్మూత్గా ఉంటుంది ఇక్కడ. అంటే లైక్ మేము ఆల్రెడీ వేరే ప్లేసెస్లో కూడా తీసుకున్నాం, కానీ ఇంత స్మూత్గా వేరే వెంచర్స్లో ఎక్కడా లేదు. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం సపోర్ట్ కానీ రిజిస్ట్రేషన్ కానీ it's every well good. And developments కూడా చూస్తే మేము వేరే ప్రాజెక్ట్స్ ఇదే టైంలో కొన్నాం, అవి ఇంకా రోడ్లు కూడా వేయలేదు, ఈవెన్ ల్యాండ్ పూలింగ్ కూడా అవ్వలేదు. ఇక్కడైతే ఇప్పుడు చూస్తే కొంచెం సర్ప్రైజింగ్గా ఉంది, ల్యాండ్ అయిపోయింది మొత్తం, even ready for construction. Appreciation కూడా మంచిగా తొందరగా అవుతుంది.
కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమని నిరూపించిన వ్యక్తి హనుమంతరావు. తమ వారితో ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహించి ప్రజల నమ్మకాన్ని కోల్పోకుండా ప్రతి వెంచర్కి కావలసిన అన్ని అవసరాల్ని స్వయంగా చర్చించి తెలుసుకుని విజయవంతంగా పూర్తి చేయడం వీరి ప్రత్యేకత. 20 వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసి 300 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేస్తూ కన్స్ట్రక్షన్ రంగంలో పేరెన్నికగన్న సంస్థగా SRK Township వారి sreecity వెంచర్స్ ఎదిగింది. అపార్ట్మెంట్ విల్లాలను సైతం పూర్తి చేసి ఎంతో మందికి ఉపాధి కల్పించిన ఘనత హనుమంతరావు గారికే చెందుతోంది. తాను కూడా సాధారణ స్థాయి నుండి ఉన్నత స్థానానికి ఎదిగి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ప్రస్తుతం 2 తెలుగు రాష్ట్రాలలో 8,000 మంది కస్టమర్లు, ప్రత్యక్షంగానూ 200 మంది, పరోక్షంగా 100 మంది ఉద్యోగస్తులుగా వీరి కంపెనీలో తమ సేవలందిస్తున్నారు. vijayawada మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 80 ఎకరాల సువిశాల ప్రాంతంలో ఆహ్లాద వాతావరణంలో SRK Township వారి sree city kubera వెంచర్ని ప్రారంభించింది. ఈ వెంచర్ నేషనల్ హైవే 16 వెస్ట్ బైపాస్కి ఆనుకుని ఉంది. డీమార్ట్, మ్యాంగో మార్కెట్కి సమీపంలో నెలకొని ఉంది. ఓపెన్ ప్లాట్, ఇండిపెండెంట్ హౌస్ లేదా విల్లాలతో ఈ వెంచర్ అద్భుతంగా రూపుదిద్దుకుంటోంది. మీదుగా Gannavaram airport, Amaravati secretariat, Guntur highway, Hyderabad, Chennai, కోల్కతాకు వెళ్లే అవకాశం ఉంది. అమెనిటీస్లో భాగంగా Ganapathi temple, club house, children park area, swimming pool, conference hall, gym, yoga, indoor games వంటి అనేక సౌకర్యాలు కల్పించబడుతున్నాయి.
ఎమ్యూనిటీస్ చాలా బాగున్నాయి. Park, black top roads, main roads అన్నీ 3 బ్లాక్ టాప్ రోడ్స్ వస్తాయండి. సబ్ రోడ్స్ ఏమో సీసీ రోడ్స్ వస్తాయి. జిమ్, నెక్స్ట్ కార్పొరేషన్ ఇదిలో పరిధిలో ఉండటం వల్ల మనకి మున్సిపల్ వాటర్ కూడా ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు.
ఈ వెంచర్లో అన్ని 40 ఫీట్ రోడ్లతో పాటు under ground drainage, municipal corporation పరిధిలోని మంచినీరు, రెరా అప్రూవల్తో పాటు 4 ఎకరాల స్థలంలో ఆధునిక గేటెడ్ కమ్యూనిటీ పార్కును ఏర్పాటు చేశారు. అన్ని పండగలని ఆహ్లాదంగా నిర్వహించేందుకు అనువైన ప్రాంతంగా ఈ వెంచర్ నిర్మితమవుతోంది. త్వరితగతిన కన్స్ట్రక్షన్ పూర్తి చేయడంతో కస్టమర్లు తమ పెట్టుబడులను శ్రీ సిటీలో ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇటీవల సంక్రాంతి పండగ సైతం ఘనంగా నిర్వహించారు. ఇంటిల్లిపాది ఉత్సాహంగా జరుపుకునే ఈ సంప్రదాయ పండగలో అందరూ సంతోషంగా పాల్గొన్నారు.
ముత్యాల వేసిన ముగ్గులలో, మురిపాల గొబ్బియలో, రత్నాలు పూసిన ముగ్గులలో, రాజులు గొబ్బియలో, బంగారు గీతల ముగ్గులలో, భాగ్యాల గొబ్బియలో, చక్కని.
సొంతింటి కల సాకారమయ్యేందుకు ప్రజలు వివిధ ప్రాంతాల్లో అనేక వెంచర్ల వివరాలు సేకరిస్తారు. అందులో నివాసయోగ్యమైన కొన్ని వెంచర్లకు మాత్రమే ప్రజల ఆమోదం లభిస్తుంది. అందులో ఎప్పుడూ ముందుండే సంస్థే SRK Township వారి sreecity వెంచర్స్ vijayawada. సాధారణ ప్రజలు సైతం కొనుగోలు చేసే విధంగా నగరానికి చేరువలో అన్ని వెంచర్లు ఉండడంతో పాటు ఇక్కడ పూర్తిస్థాయి సౌకర్యాలు, నీరు, విద్యుత్, రవాణా వంటివి అన్ని ప్రాజెక్టులలో ఉండడంతో ఎక్కువగా వీరి వెంచర్లలో పెట్టుబడి పెట్టేందుకు ప్రజలు ముందుకొస్తున్నారు. స్థలం ఊళ్ళో ఉండాలి, పొలం ఊరి బయట ఉండాలి అన్నదే వీరి విధానం. ఎమ్యూనిటీస్లో బెస్ట్, ఎకానమీలో ఫస్ట్ SRK Township వారి sreecity వెంచర్స్. వ్యవసాయం చేసి ఉన్నత స్థానానికి ఎదిగిన ఎండి హనుమంతరావు గారు రియల్ రంగాన్ని ఎంచుకుని ప్రజలకు సేవలందిస్తున్నారు. ప్రతి వెంచర్ని క్షుణ్ణంగా పరిశీలించి పక్కా డాక్యుమెంటేషన్తో వాస్తుతో కూడిన నిర్మాణాలు చేపట్టి నిర్ణీత సమయంలో ప్రజలకు అందించడంలో SRK Township వారి sreecity వెంచర్స్ ఎప్పుడూ ముందుంటాయి.
పేరు బోసు. మేము ఉండేది హైదరాబాద్ అండి. పిల్లలు ఏదో investment చేయాలనేటువంటి విధానంలో ఉన్నప్పుడు ఏదో ఒకసారి ఇటు దారి వస్తుంటే ఇటువంటి వెంచర్ కనిపించింది. ఇది శ్రీ సిటీ వారిది కుబేరా వెంచర్, vijayawada కంట్రీకి దగ్గర. సరే దీన్ని చూద్దామని ఒకసారి నేను లోపలికి వచ్చాను. వచ్చిన తర్వాత నాకు నచ్చింది ఈ లొకేషన్ కానీ, ఈ ప్రక్కన బైపాస్ రోడ్డు కానీ, ఇతరత్ర ఇటు నూజివీడు రోడ్ కానీ అన్నిటికీ కనెక్టివిటీ బాగుందని చెప్పి నా మదిలో పడింది. తర్వాత పిల్లలకి నేను సజెస్ట్ చేశాను, కొంటే ఇదే కొనండి, చాలా బాగుంటుంది investment కి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను తీసుకునేటప్పుడు ఏ విధంగా భరోసా ఇచ్చారో అదేవిధంగా కమిట్మెంట్స్ కానీ అన్నింటిలో కూడా శ్రీ సిటీ వారు అద్భుతంగా చేశారు. నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది.
ఫ్యూచర్లో కూడా మనలాంటి సామాన్యులు సైతం ఇక్కడ ల్యాండ్ తీసుకోవడానికి నిస్సందేహంగా కొనుక్కోవచ్చు అని నా యొక్క ఉద్దేశం.
సిటీ SRK Township కుబేరాలో ఉన్నాను. ఇది 11వ నెంబర్ నా ఫ్లాట్. నా పేరు మారుతి అండి. నేను ఒక 4 మంత్స్ బ్యాక్ వచ్చి చూసి వెళ్ళాను. చూసి వెళ్ళినప్పుడు మామూలుగా రోడ్ లాగా అలా ఉంది. కానీ ఈరోజు చూసిన తర్వాత నాకు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇంత వెల్ డెవలప్డ్ టౌన్షిప్లో తీసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. I'm so happy. Hanumantharao గారికి కూడా చాలా thanks అండి. మీ నెక్స్ట్ ప్రాజెక్ట్లో కూడా నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని నేను చెప్తున్నాను సార్.
దూరదృష్టితో ప్రణాళికాబద్ధమైన వెంచర్లను వేసి వినియోగదారులు పూర్తిస్థాయిలో సంతృప్తి చెందే విధంగా అన్ని వసతులు, రవాణా, మౌలిక, విద్య, వైద్య, వాణిజ్య, వ్యాపార సంస్థలకు అనువైన ప్రాంతాలలో వీరి వెంచర్లు ఉండడంతో వీరి ప్రతి వెంచర్కి అప్రిసియేషన్ లభిస్తోంది. వీరి వెంచర్లలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రధానంగా 3 అంశాలు దోహదపడుతున్నాయి. డాక్యుమెంటేషన్ పక్కాగా ఉండడం, డెవలప్మెంట్ ఖచ్చితంగా చేపట్టడం, అప్రిసియేషన్కి తప్పక ఆస్కారం ఉండడం. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని వీరి వెంచర్లలో మేయావోకి ప్లాంటేషన్ ఏర్పాటు చేస్తున్నారు. తరతరాలకు గుర్తుండిపోయే విధంగా వెంచర్లు ఏర్పాటు చేస్తూ నమ్మకం నిరంతరం అనే నినాదాన్ని పూర్తిస్థాయిలో నిర్వర్తిస్తున్న సంస్థే SRK Township వారి Sri City Ventures. SRK Township head office 40-1-101/4, Srinilayam, Shri Nara Chandrababu Naidu colony, Benz circle, Vijayawada. Branch office 20-1-34, first floor, JRR complex, Lotus Landmark, Ayodhyanagar main road, Vijayawada.